మనిషి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందట. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. అనగా శాశ్వతంగా జీవించి ఉండదని అర్థం. అంటే ఏదో ఒక రోజు మరణించవలసింది. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరియు మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత మరల తన ఇంటికి ఎందుకు వస్తుందో మీకు తెలుసా? గరుడ పురాణంలో ఈ వివరంగా చెప్పబడింది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని యొక్క పాపపుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. యమదూతలు తమ ఇంటికి తీసుకువచ్చి తన కుటుంబ సభ్యుల మధ్యన ఆ ఆత్మను వదిలిపెడతారు. ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆ ఆత్మ యొక్క మాటలు ఎవరికీ వినపడవు. ఆ ఆత్మ పెద్ద శబ్దాలతో మనల్ని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు ఎవరికి వినిపించుకోరు. చనిపోయిన వారి ఆత్మ శరీరంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తన శరీరంలో ప్రవేశించడానికి వీలు కాదు. ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో ఇంకా ఎన్నో విషయాలు ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. ఎవరైనా మరణమైన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండడం చూసి ఆ చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుంది మరియు ఏడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏమి చేయడానికి వీలు ఉండదు. తన జీవితంలో తాను బతికిన రోజులు జ్ఞాపకం చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన ఆత్మ వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలి వెళ్ళినప్పుడు చనిపోయిన ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు. ఆత్మకు అంత బలం కూడా ఉండదు. గరుడ పురాణంలో చెప్పబడిన విషయం బట్టి పదమూడు రోజుల వరకు పిండదానం చేస్తూ ఉంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగములు పునర్మనం జరుగుతుంది. మరియు పన్నెండవ రోజు పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీర మాంసము పునర్మనం జరుగుతుంది. మరియు ప పదమూడవ రోజు పురోహితుడితో ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దాంతోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది. చనిపోయిన ఆత్మకు పదమూడు రోజులు పిండదానం చేయడం ద్వారా యమలోకానికి వెళ్ళడానికి మార్గం దొరుకుతుంది. ఇలా గరుడ పురాణంలో చెప్పబడింది. ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో మరణించిన వారి ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనే పదమూడు రోజుల వరకు తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకంకు వెళ్ళడానికి ఒక సంవత్సరం అనగా పన్నెండు నెలలు పడుతుంది. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏమిటంటే పదమూడు రోజులు మనం అర్పించిన పిండదానం చనిపోయిన ఆత్మ యొక్క ఆహారముగా పరిగణింపబడుతుంది. కానీ ఎవరికైతే పిండదానం చేయనట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న మీ మైండ్లోకి రావచ్చు. ఈ విషయం కూడా గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఎవరికైతే పిండదానము చేయబడదో వారిని యమదూతలు ఈడ్చుకుంటూ మాయలోకానికి తీసుకువెళ్తారు. అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో పదమూడు రోజుల వరకు పిండదానం చేయవలసిన అవసరం తప్పనిసరి. ఇవన్నీ గరుడ పురాణంలో చెప్పబడిన విషయం. పదమూడవ రోజు మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు అన్నదానం బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మకు శాంతి దొరకదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు కష్టం అనిపిస్తుంది. తన మనసులో ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే వ్యాకులను చెందుతుంది. ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది. గరుడ పురాణంలో మరొక విషయం కూడా చెప్పబడింది. అదేమిటంటే ఎవరైతే చనిపోయిన వారి కుటుంబ సభ్యులను బాధపెట్టి భోజనాలు పెట్టమని బలవంతం చేస్తారో అలాంటి వారిని యమధర్మరాజు ఎప్పటికీ క్షమించడు. ఇలాంటి వారు మరణించిన తర్వాత వారికి కష్టాలు పెడతాడు. అటువంటి వాటిని మృత్యులోకమునకు పంపిస్తాడు. దీంతో పాటు మరొక విషయం గరుడ పురాణంలో చెప్పబడింది. ఏ మనిషి అయితే తన జీవితంలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన పదమూడు రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకెళ్తారు. అలాంటి వారికి మృత్యులోకము నుండి యమలోకానికి వెళ్ళే మార్గంలో ఎలాంటి కష్టము అనుభవించవలసిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషి అయితే తన జీవిత కాలంలో పాప పనులు చేసి మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ హింస పెడుతూ యమలోకానికి తీసుకెళ్తారు. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతుంది. కానీ వారు పట్టించుకోరు, క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకంకు వెళ్ళినప్పుడు యమధర్మరాజు ఆ ఆత్మను స్వర్గలోకమునకు పంపిస్తాడు. కానీ ఆ మనుషులు చేసిన పాపాలను, పాపక్రియలను బట్టి శిక్షను అనుభవించడానికి మరలా నరకంలోకి పంపిస్తాడు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆ ఆత్మకు తిరిగి మృత్యులోకమునకు పంపిస్తాడు. అయితే ఫ్రెండ్స్, చనిపోయిన ఆత్మ తిరిగి ఇరవై నాలుగు గంటల్లో మరల ఇంటికి ఎందుకు వస్తుందో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.